నమస్తే, నేను ప్రశాంత్. PSR Anjaneyulu అరెస్ట్ అయిన తర్వాత ఇప్పుడు అతని పరిస్థితి ఎలా ఉంది, అతను ఏం మాట్లాడారు, మరి రిమైన్లో అసలు ఎలా ఉండబోతున్నారు, తర్వాత మరి పూర్తిగా అరెస్ట్ కాబోతున్నారా, సో తర్వాత ఎలా ఉండబోతుంది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, PSR Anjaneyulu ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత ఇప్పుడు అతని పరిస్థితి ఎలా ఉంది, సో ఫ్యూచర్లో మళ్ళీ ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ఆయన అయితే జైలుకి పంపించారు. ఎందుకంటే అరెస్ట్ చూపించిన తర్వాత 24 గంటల లోపల జడ్జి ముందు ప్రవేశపెట్టాలి.
అవును.
జడ్జి ముందు ప్రవేశపెట్టారు, కోర్టులో ప్రవేశపెట్టారు, ఆయన్ని రిమాండ్కి పంపించేశారు. రిమాండ్ రిపోర్ట్లో ఏముంది అనేది ఇంపార్టెంట్. ఆయన గురించి రిమాండ్ రిపోర్ట్లో ఏమి సబ్మిట్ చేశారు అనేది కీలకం.
అవును.
ఆయన విచారణ సందర్భంగా సహకరించలేదు విచారణకి అనేటువంటి పాయింట్ని మెన్షన్ చేస్తూ మళ్ళా పోలీస్ కస్టడీకి ఇవ్వాలి అనే అంశాన్ని రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచారు. దాంట్లో అనేకమైనటువంటి అంశాలను పొందుపరుస్తూ వీటన్నిటికీ సమాధానం చెప్పకుండా ఆయన దాటవేశారు. కాబట్టి మళ్ళా పోలీస్ కస్టడీకి మాకు ఇవ్వాలి అనేటువంటి ఒక అంశాన్ని దాంట్లో పొందుపరిచారు. రేపు ఎల్లుండిలో మళ్ళా పోలీస్ కస్టడీ కోసం పిటిషన్ వేసే అవకాశం ఉంది. జడ్జి దగ్గరికి ఇతను తీసుకెళ్ళినప్పుడు ఇతని తరఫున అడ్వకేట్ కంటే కూడా PSR Anjaneyulu ఎక్కువ వాదించాడట. దాంతో టెక్నికల్గా కొన్ని కొన్ని ఇష్యూస్ కోర్టులో ఉంటాయి, వాటికి భిన్నంగా ఇతను వాదించాడు. కాబట్టి మధ్యలో వాళ్ళ అడ్వకేట్ అయి ఇతన్ని కంట్రోల్ చేశారు అని చెప్పి ఇంకొక అంశం వినిపిస్తోంది జడ్జి ఎదుట. ఆ జడ్జి ఈయన వాదనలన్నీ విన్న తర్వాత అసలు ఈ కేసుతో నాకేం ప్రమేయం లేదని చెప్తాడంట PSR Anjaneyulu. So కాబట్టి మరి ఆ ప్రమేయం లేదంటున్నారు కదా, ప్రమేయం ఉన్నట్టు మీ దగ్గర ఏంటి అని అంటే ఇంత పెద్ద లిస్ట్ ఒకటి రిమాండ్ రిపోర్ట్ని అందజేశారంట. ఎవరికి? జడ్జికి. దాన్ని చూసిన తర్వాత రిమాండ్కి ఇచ్చేసారు, 14 రోజులు జైలుకి పంపించేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆ రిమాండ్ రిపోర్ట్లో జత్వానీని ఏ విధంగా ముంబై నుంచి రోడ్డు మార్గంలో తీసుకొచ్చారు, అక్కడ గెస్ట్ హౌస్లో ఎన్ని రోజులు ఉంచారు జత్వానీని, ఆమె కుటుంబ సభ్యుల్ని, ఆమె మీద పెట్టినటువంటి కేసు ఎవరైతే కుక్కల విద్యాసాగర్ రావు అని ఉన్నాడో అతను నిజంగానే కేసు పెట్టాడా లేదంటే ఈ కేసును ఫ్యాబ్రికేట్ చేశారా అని అంటే ఆయన పెట్టిన కేసు కూడా ఫేక్ అని చెప్పి ఆల్రెడీ 164 కింద జడ్జి దగ్గర సాక్షులు చెప్పారు. ఈయన కూడా చెప్పాడు, కుక్కల విద్యాసాగర్ కూడా. మరి అలాంటప్పుడు సీతారామాంజనేయులు నాకు తెలియదు అని జడ్జి చెప్తే ఏంటి ఎవిడెన్స్ తెలియదు అంటానికి? అదొకటి. రెండు ఏంటంటే ఈ రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచిన అంశాల్లో బయటికి రావాల్సిన అంశం ఏంటంటే ఆ రోజున ఈ కేసులో ఎవరెవరు ఉన్నారు? సీతారామాంజనేయులు, విశాల్ గున్ని, కాంతిరాణా టాటా, ఈ ముగ్గురికి సంబంధించినటువంటి మొబైల్ డేటాని బయటికి తీశారు. బయటికి తీసి ఈ పరిమళ కాదంబరి జత్వాని గురించి వాళ్ళు మాట్లాడుకున్నటువంటి మొబైల్స్లో మాట్లాడుకున్నటువంటి అంశాలన్నింటినీ బయటికి తీసి రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచారు. మూడు, విశాల్ గున్ని ఆల్రెడీ విజయవాడ నుంచి వైజాగ్కి ట్రాన్స్ఫర్ అయ్యాడు. ట్రాన్స్ఫర్ అయితే ఆయన్ని వైజాగ్ నుంచి పిలిపించి సీతారామాంజనేయులు ఈ కేసును టేకప్ చేసి ఇది క్లోజ్ చేసిన తర్వాత నిన్ను విజయవాడ నుంచి రిలీవ్ చేసి వైజాగ్కు పంపిస్తాం అని చెప్తే అప్పుడు నేను వెళ్ళాల్సి వచ్చిందని చెప్పి విశాల్ గున్ని ఇచ్చినటువంటి వాంగ్మూలం దాన్ని పొందుపరిచారు. సో ఇన్ని రిమాండ్ రిపోర్ట్లో ఇన్ని అంశాలు పొందుపరిచారు కీలకమైనవి.
అవును.
పైగా ఇప్పుడు అరెస్ట్ చేసినటువంటి సందర్భంగా ఆయన దగ్గర ఉన్న మొబైల్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఈ మొబైల్ డేటాని విశ్లేషించాలి, ఈ మొబైల్ డేటాలో చాలా అంశాలు ఉన్నాయి అని చెప్పి ఆ రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆయనకు ఉన్నటువంటి ఆస్తులు ఎన్ని అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది.
ఇదే క్రమంలో ఇంకా కొత్త కేసులు కూడా నమోదవుతున్నాయి, వేరే వాళ్ళు కూడా ధైర్యంగా కేసులు పెడుతున్నారు అని చెప్పేసి కూడా అంటే వినిపిస్తూ ఉంది. అంటే అంటే ఇతను చేసిన ఒక ఈ మహిళకు సంబంధించి ఇప్పుడు హీరోయిన్కి సంబంధించి ఇది ఒకటే కాదు, ఇలాంటివి ఎన్నో ఉన్నాయని చెప్పేసి అయితే ఇప్పుడు చాలా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సో నిజానికి ఏంటి అది?
ఇప్పటి వరకు ఆయన ఐపీఎస్ కాబట్టి భయపడుతూ వచ్చారు. పైగా సీనియర్ ఐపీఎస్, డీజీపీ, ఐజీ ర్యాంక్లో ఉన్నాడు, డీజీపీ కావాలి, డీజీపీలో లిస్ట్లో కూడా ఉండాలి యాక్చువల్గా అయితే సీనియారిటీ ప్రకారం. మరి అలాంటి సీనియర్ కదా ఆయన, సీనియర్ ఐపీఎస్ జోలికి ఎవరు వెళ్ళరు. ఎందుకనంటే ఐపీఎస్కి ఉండేటువంటి రక్షణ, భారత ప్రభుత్వం కల్పించినటువంటి రక్షణ ఐపీఎస్లకి, ఐఏఎస్లకి, సివిల్ సర్వెంట్లకి లేదా ఉద్యోగులకి ఎవరికైనా సరే రక్షణ ఉంటుంది. అందుకే వాళ్ళ జోలికి వెళ్ళరు, ఎవరు కూడా తొందరగా వెళ్ళరు. పైగా యూనిఫామ్లో ఉన్నారు కదా, ఐపీఎస్ అంటే పవర్ఫుల్, అందుకని ఎవరు కూడా సాహసం చేయట్లా. ఇప్పుడు హైదరాబాద్లో ఆయన మొయినాబాద్లో ఫామ్ హౌస్ కట్టుకున్నాడు, దాదాపు 2.5 ఎకరం 3.5 ఎకరాల్లో కట్టుకున్నాడు ఆయన. అక్కడ ఒక్క పర్మిషన్ కూడా తీసుకోలేదని చెప్పి తెలుస్తుంది. పర్మిషన్ తీసుకోలేదని చెప్పి ఎందుకు తీసుకోలేదని అడగడానికి పోయినటువంటి ఉద్యోగుల్ని నేను ఐపీఎస్ని అని చెప్పి బెదిరించారట ఆయన. అది కూడా ఒక అంశం కింద ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచారు. ఆ రిమాండ్ రిపోర్ట్లో కూడా ఉంది. మరి వాళ్ళు కూడా వచ్చి కేసు పెట్టే అవకాశం ఉంది. ఇన్ కేసు తెలంగాణలో కూడా కేసు నమోదయ్యడానికి అవకాశం ఉంది. ఇప్పుడు పంచాయతీ అధికారులు అక్కడ అప్పుడు పోయేసి మీ నిర్మాణాలకు సంబంధించినటువంటి అనుమతులు ఏవి అని అడిగితే, ఆ ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి కొలతలు ఏంటి అని అడిగితే బెదిరించి పంపించాడట. అవి కూడా బయటకు వస్తున్నాయి. ఇప్పుడు తెలంగాణలో కూడా కేసు నమోదయ్యే అవకాశం ఉంది, ఆంధ్రప్రదేశ్లోనే కదా. ఆంధ్రప్రదేశ్లో అయితే అనేకమైనటువంటి కేసులు ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన మీద అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి.
అవును.
అలాగే ఆయన బాధితులు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ మాజీ డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు చెప్పిన దాని ప్రకారం 30 ఏళ్ల క్రితం జరిగినటువంటి సంఘటన అయినా సరే ఇప్పుడు కేసు పెట్టచ్చు అని చెప్పి అన్నారు ఆయన.
ఎందుకన్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేక సందర్భాల్లో ఎప్పుడో జరిగిన ఇన్సిడెంట్కి సంబంధించి కేసులు ఇప్పుడు పెడుతున్నారు, ఇదంతా రాజకీయ కక్ష అన్నప్పుడు ఐపీఎస్ అధికారి ఆయన డీజీపీ హోదాలో ఉంటూ ఆయన ప్రెస్ మీట్లో చెప్పిన మాట ఏంటంటే, 30 ఏళ్ల క్రితం జరిగినటువంటి సంఘటన అయినా సరే కేసును మళ్ళీ రీఓపెన్ చేసి విచారించవచ్చు లేదా కేసు పెట్టవచ్చు అని చెప్పి ఆయన చెప్పారు. దాని ప్రకారం చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీతారామాంజనేయులు చేసినటువంటి అరాచకాలు కానీ లేదంటే అక్రమాలు కానీ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఆరోపణలు ఇప్పుడు ఫిర్యాదుల రూపంలో వచ్చే అవకాశం ఉంది.
అవును. ఆర్కే సూర్యనారాయణ అనే వ్యక్తి కూడా ఇప్పుడు మళ్ళీ ఒక కేసు పెట్టడము, అంటే గతంలో నేను ఇలా ఒక కేసు పెడదామని వచ్చినప్పుడు నన్నే గన్పెట్టి బెదిరించాడు అని చెప్పేసి కూడా ఇప్పుడు మళ్ళీ అది బయటకు వస్తూ ఉంది.
ఇప్పుడు చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే, నాకు అంటే సహచరుడు లేదంటే నాతో పాటు పనిచేసిన ఒక జర్నలిస్ట్ని కూడా గన్ పెట్టి పేల్చేస్తానని చెప్పి భయపించాడు ఒక ఇష్యూలో. ఆయన అప్పుడు గుంటూరులో ఎస్పీగా పనిచేస్తున్నారు ఆయన. ఆ సందర్భంగా ఒక ఇంగ్లీష్ పత్రికకి సంబంధించిన జర్నలిస్టును కూడా, ప్రముఖ ఇంగ్లీష్ పత్రిక, మామూలు చిన్న చితక ఇంగ్లీష్ పత్రిక కాదు, ప్రముఖ ఇంగ్లీష్ పత్రికకు సంబంధించినటువంటి ఒక కరస్పాండెంట్ మీద గన్ పెట్టి పేల్చేస్తాడని చెప్పేసి బెదిరించాడని కూడా అప్పట్లో వచ్చినటువంటి ఆరోపణ.
అవును.
అలాగే గుంటూరులో ఎస్పీగా ఉన్నప్పుడు నేను అప్పుడు ఒక ప్రముఖ పత్రికలో పనిచేస్తున్నా. ఆయన ఫ్యాక్షనిజం నిర్మూలన అంటూ కౌన్సిలింగ్ అని పిలిపించారు అందరినీ. ఇప్పుడు బ్రహ్మారెడ్డి, పల్నాడుకి సంబంధించిన తెలుగుదేశం పార్టీ బ్రహ్మారెడ్డి కానీ, లేదంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వీళ్ళు లీడర్లు కానీ, వీళ్ళందరినీ పిలిచి చాలామందిని కౌన్సిలింగ్ అంటే వాళ్ళని నుంచోబెట్టి అర్ధనగ్నంగా ఆయన ఏ విధంగా భౌతికంగా కానిస్టేబుల్స్ తోటి లేదా అక్కడున్న పోలీస్ సిబ్బందితో కౌన్సిలింగ్ ఇప్పించారో అందరికీ తెలుసు. అందుకే ఇప్పుడు గుర్తుంటే కనుక లాటి విశ్వరూపం అని ఒక టైటిల్ తోటి నేను అప్పట్లో ఒక న్యూస్ రాశాను. అది పబ్లిష్ కూడా అయింది, చాలా పెద్ద ఇష్యూ కూడా అయింది అప్పట్లో. తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ లీడర్లే కొట్టారు ఆయన. తెలుగుదేశం పార్టీ లీడర్ ఒక అతనికి అయితే ఆయన పేరు ఏదో ఉంది, తెలుగు యువత అధ్యక్షుడు, గుంటూరు తెలుగు యువత అధ్యక్షుడిగా ఉండేవాళ్ళు అప్పుడు. ఆయన్ని కొడితే ఆయనకి కాలు ఫ్రాక్చర్ అయింది, అరికాలు ఎముక విరిగిపోయింది. దాని మీద అప్పట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇప్పుడు చనిపోయాడు కోడెల శివప్రసాద్ గారు, అలాగే పుష్పరాజు గారు, వీళ్ళందరూ కూడా అప్పుడు ఆందోళన కూడా చేశారు. ఆయన పేరు జయరామో ఏదో సంథింగ్ పేరు ఉంది, తెలుగు యువత అధ్యక్షుడిగా ఉన్నాడు తెలుగుదేశం పార్టీ. ఆయన కాళ్ళు పాదాలు ఎముక ఇరిగేదాకా కొట్టారు ఆయన్ని. సో ఇలా చాలా ఉన్నాయి. ఇప్పుడు విజయవాడలో పనిచేస్తే సిపిగా అప్పుడు చాలా ఇష్యూస్ ఉన్నాయి. అలాగే కర్నూలులో పనిచేస్తే కర్నూలులో ఇష్యూస్ చాలా ఉన్నాయి. సో వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు కేసులు పెట్టే అవకాశం ఉంది, లేకపోలేదు. ఇప్పుడు కేసులు పెడితే మరి కేసులు మరిన్ని కూడా ఫైల్ అయ్యే అవకాశం ఉంది. బట్ రిమాండ్ రిపోర్ట్లో మాత్రం ఆయన మీద ఈ కాల్ డేటా ఏదైతే ఉందో ఆ కాల్ డేటాను బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ కాల్ డేటా బయటకు వస్తే మాత్రం ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి లేదంటే ఇతర అక్రమాలు, అవినీతి ఆరోపణలు ఎదుర్కొని ఇప్పుడు కేసులను ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళతో ఎవరెవరితో టచ్లో ఉన్నారనేది కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది.
అవును.
అప్పుడు ఆ కేసుల్లో కూడా ఈయన్ని బహుశా నేను అనుకోవటం ఫైల్ చేసే అవకాశం ఉంది. ఆ కేసుల్లో కూడా ఇన్వాల్వ్ చేసే అవకాశం ఉంది ఈయన్ని. ఎనీహౌ ఒక ఐపీఎస్ అధికారికి ఇలాంటి పరిస్థితి రావటం అనేది మిగతా ఐపీఎస్ అధికారులకి ఎవరైతే అక్రమాలు, అవినీతి పాల్పడుతున్నారో వాళ్ళకి, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి ఐపీఎస్లకి, వైపీఎస్లు ఎవరైతే ఉన్నారో ఆ వైపీఎస్లకి ఇదొక లెసన్ అనుకోవాలి. లెసన్ అంటే వీళ్ళకి లెసన్ కూడా కాదండి, ఎందుకంటే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి బతికున్న రోజులు ఐఏఎస్లు జైలుకి వెళ్ళారు. మరి నిజంగా లెసన్ కనుక వస్తే ఆ రోజున ఈ పని చేస్తున్న వాళ్ళు కదా జగన్మోహన్ రెడ్డి విషయంలో, జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో వీళ్ళందరూ ఆయన సొంత మనుషుల్లాగా వ్యవహరించరుగా.
అవును.
సో మొత్తం మీద అటు ఐపీఎస్లకేమో రాజశేఖర రెడ్డి గారు హయాము, ఐపీఎస్లకేమో జగన్మోహన్ రెడ్డి గారి హయాము గుర్తుండిపోవాలి. గుర్తుపెట్టుకోలేకపోతే ఇంకా వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ విజ్ఞత, అది వాళ్ళ విజ్ఞతకు వదిలిపెట్టాలి. లేదంటే సీతారామాంజనేయులు కానీ లాంటి ఐపీఎస్ ఈ పరిస్థితికి వచ్చి జైలుకు పోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఆయన ఏమంటాడు, నాకు తెలుసు ఇది అరెస్ట్ అనేది నాకు తెలుసు, అయినా ఒకసారి లోపలికి పోయేద్దామని చెప్పి జైలుకు పోయేద్దామని చెప్పి తమాషా గట్ట నేను బెయిల్కి వేయలేదు, బెయిల్కి అప్లై చేయలేదు అని చెప్పి చెబుతున్నారు. ఒక ఐపీఎస్ అధికారి ఆ విధంగా మాట్లాడుతున్నారంటే వ్యవస్థల మీద ఆయనకున్నట్టు గౌరవం ఏంటి? ఆయన సింపుల్గా మాట్లాడుతున్నారంట. ఒకసారి వెళ్ళొస్తే ఏమైంది, వెళ్ళొద్దాం అనుకుంటున్నాను, అందుకే నేను బెయిల్కి అప్లై చేసుకోలేదు అని, అందుకే అటెండ్ కాలేదు, పోలీసులు విచారణకు పిలిస్తే అని చెప్పి చెబుతున్నారంట. అంటే ఏ సమాజానికి వీళ్ళు ఏ మెసేజ్ ఇస్తున్నారు ఈ ఐపీఎస్ ఇతను? ఇప్పుడు ఇలాంటి ఐపీఎస్లు ఉండకూడదు అసలు. ప్రభుత్వం కూడా హ్యాండ్ ఓవర్ చేయాలి సమయం వాళ్ళని, ఇలాంటి వాళ్ళని డిస్మిస్ చేయాలి, లేదంటే గవర్నమెంట్కి సరెండర్ చేయాలి, సెంట్రల్ గవర్నమెంట్కి.
అవును.
ఆ పని ఇప్పుడు సెంట్రల్ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయలేకపోతుంది. ఒక పిఎస్ఆర్ ఆంజనేయులే కాదు కదా, అనేక మంది ఐపీఎస్లు ఉన్నారు ఇంకా అలాంటి వాళ్ళు, వాళ్ళని కూడా సరెండర్ చేయాలి, కేంద్ర ప్రభుత్వం సరెండర్ చేసి డిస్మిస్ చేసేలాగా ప్రయత్నం చేయాలి. అప్పుడు మీకు ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటాయి. ఈయన అరెస్ట్ చేసినంత మాత్రాన మళ్ళీ బయటకు వస్తాడు బెయిల్ మీద, ఏమైంది, మళ్ళీ మొదటికి వస్తుంది. ఒకసారి వెళ్ళాను కదా జైలుకి, జైలుకి వెళ్తే ఏమైంది అనే పరిస్థితుల్లో ఐపీఎస్ ఉన్నాడంటే ఏం చెప్పాలి ఆయనకి? మనం ప్రజలకు వదిలిపెట్టాలి.
Thank you sir.
Thank you.